Hello everyone, welcome to Adireti Ruchulu. ఇవాళ నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి సింపుల్ లంచ్ బాక్స్ రెసిపీ అండి, Methi Matar Pulao. పిల్లలకి లంచ్ బాక్స్గా అయినా లేదంటే ఏం కర్రీ వండాలో తోచినప్పుడు ఎప్పుడు చేసుకునేలాగా కాకుండా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. కుక్కర్లో చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ముందుగా ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదాము. నేను ఇక్కడ వన్ గ్లాస్ రైస్ తీసుకుని రెండుసార్లు మంచిగా క్లీన్ చేసుకొని అరగంట సేపు నానబెట్టుకున్నాను. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టేసుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి బిర్యానీ మసాలాలు వేసుకొని ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక మీడియం సైజ్ ఆనియన్ సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఆనియన్ కాస్త వేగిన తర్వాత ఇందులోకి సన్నగా పొడవుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి చీలికలు కూడా రెండు వేసుకొని వేయించుకోవాలి. తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి హాఫ్ కప్పు పచ్చి బఠానీ వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. తర్వాత ఇందులోకి వన్ కప్పు పెద్ద మెంతకూర ఉంటుంది కదా, అది సన్నగా తరిగి పెట్టుకొని వేసుకోవాలి. ఈ మెంతకూర మంచిగా వేగాలండి, ఆయిల్ పైకి తేలేంత వరకు, లేదంటే చేదు వచ్చేస్తుంది. ఇలా మెంతకూర మంచిగా వేగిన తర్వాత ఇందులోకి రైస్ క్వాంటిటీకి సరిపడా సాల్ట్ ఇక్కడే వేస్తున్నాను. తర్వాత హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడర్, పావు tea spoon garam masala, half tea spoon కారము, అలాగే పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని ఒకసారి వీటిని మంచిగా కలుపుకొని మనం ముందుగా నానబెట్టుకున్న రైస్ని యాడ్ చేసుకుందాము. ఇలా రైస్ వేసుకున్న తర్వాత రెండు నిమిషాల పాటు బియ్యం విరిగిపోకుండా రైస్లో ఉన్న తడిపోయేంత వరకు వేయించుకోవాలి. తర్వాత ఇందులోకి వన్ కప్ రైస్ క్వాంటిటీకి రెండు కప్పుల వాటర్ యాడ్ చేస్తున్నాను. మీరు బాస్మతి రైస్ తీసుకున్నట్లయితే హాఫ్ కప్పు వాటర్ తగ్గించుకొని వేసుకోండి. తర్వాత కుక్కర్ మూత పెట్టి రెండు విజిల్స్ వేపించుకోవాలి. తర్వాత కుక్కర్ని అలాగే పదిహేను నిమిషాల పాటు వదిలేయండి. ఇప్పుడు పదిహేను నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాము. చూడండి, రైస్ ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో. వీటిలోకి ఏ కర్రీ కూడా అవసరం లేదండి, ఒట్టి రైతా ఉంటే సరిపోతుంది. ఇలా పిల్లలకి లంచ్ బాక్స్ లెక్ చేసి ఇచ్చారంటే చాలా హెల్దీ కూడా, చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి మీరు కూడా ఈ రెసిపీ నచ్చినట్లయితే ట్రై చేసి చూడండి. ట్రై చేసి ఈ రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం Adireti Ruchulu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you everyone.